సో మీరు వెనకాల క్లియర్గా చూడొచ్చు ఒక పెద్ద టైటిల్, 10 నెలల్లో 21 వేల కోట్ల రుణమాఫీ అని చెప్పేసి. సో కాంగ్రెస్ సర్కార్ ఏం చెప్తుందంటే మేము 10 నెలల్లో 21 వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసినాం, గత బీఆర్ఎస్ సర్కారు 10 ఏళ్లలో కేవలం 17 వేల కోట్ల రూపాయలు మాత్రమే చేసింది అని చెప్పేసి. సో మొత్తానికైతే వాళ్ళు 17 వేల కోట్ల రూపాయలు చేసినట్టుగా వాళ్ళైతే లెక్క చెప్తారు. అయితే వీళ్ళు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయడంతో ఇంత ఈ కౌంట్ అనేది పెరిగింది. సో దాంట్లో కూడా కొంతమంది రాని వాళ్ళు, కొంత ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఉండొచ్చు. సో అప్పుడు గతంలో ఉండొచ్చు, ఇప్పుడు కూడా ఉండొచ్చు, సాంకేతిక సమస్యలు ఉండొచ్చు, రకరకాల ఇష్యూస్ అయితే ఉండొచ్చు. బట్ ఓవరాల్గా 21 వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసినామని అయితే వీళ్ళు చెప్పుకుంటున్నారు. ఒకసారి ఇది ఏందో చూద్దాం మనం. ఏడాదిన్నరలో అనేక సంక్షేమ పథకాలు అమలు చేసినాం, 9 రోజుల్లో రైతు భరోసా పూర్తి చేస్తాం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతుండు. ఇందిరమ్మ ప్రభుత్వంలో 10 నెలల్లోనే రైతులకు 21 వేల కోట్ల రూపాయల రుణమాఫీ అయ్యిందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. అదే బీఆర్ఎస్ 10 ఏళ్ల అధికారంలో ఉండి కేవలం 17 వేల కోట్ల రూపాయల రుణమాఫీ మాత్రమే చేసిందని విమర్శించారు. శుక్రవారం ఖమ్మం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం పరిధిలో ఎంపీ రఘురామరెడ్డి, ఎమ్మెల్యే ఆదినారాయణతో కలిసి మంత్రి పర్యటించారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంతో పాటు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ ప్రజల దీవెనలతో అధికారంలోకి వచ్చిన ఇందిరమ్మ ప్రభుత్వం ఏడాదిన్నర కాలం పూర్తి చేసుకుందని, ఈ సమయంలో అనేక పథకాలు ప్రవేశపెట్టిందని చెప్పారు. అభివృద్ధి సంక్షేమానికే మేము పెద్దపీట వేసినామని కూడా చెప్తారు. ప్రాధాన్యత ఇందిరమ్మ ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమానికే ప్రథమ మా ప్రాధాన్యత ఉంటుందని, ఆ దిశగా కాంగ్రెస్ సర్కార్ అనేక పథకాలను అయితే ప్రవేశపెట్టిందని మంత్రి గుర్తు చేశారు. గత ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలు కొనసాగిస్తూనే అనేక కొత్త పథకాలు ప్రవేశపెట్టామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సుమారు 8,19,000 కోట్ల అప్పుల్లో ఉన్నప్పటికీ సీఎం revanth reddy నాయకత్వంలో ప్రతి పేదవాని కళ్ళల్లో ఆనందం చూడాలని లక్ష్యంతో ఇందిరమ్మ ప్రభుత్వం సంక్షేమ పథకాలకు పెద్దపీట వేస్తుందన్నారు. పేదల డబుల్ ఇండ్ల సహకారం కూడా అయిందని చెప్పేసి అంటారు. సో పేదల కళ్ళ కన్నా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు కలగానే మార్చిందని, ఆ కలను నేడు ఇందిరమ్మ ప్రభుత్వం రాగానే సాకారం చేస్తుందని చెప్పారు. ఇందిరమ్మ ప్రభుత్వంలో రైతు భరోసా పేరిట అన్నదాతలకు ఎకరాకు 12,000 ఇస్తున్నట్టు తెలిపారు. 9 రోజుల్లో మొత్తం 9,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తామని వెల్లడించారు. ఇట్లా అనేక విషయాలు అయితే చెప్పిండు. కానీ ఇక్కడ ఒక పాయింట్ చూడరి, 8,19,000 కోట్ల అప్పుల్లో ఉన్న కూడా వీళ్ళ సంక్షేమాన్ని కొనసాగిస్తున్నాం. సో నేను ఏ ప్రభుత్వానికి అనేది చెప్తున్నా, వీలైనంత వరకు ఉచితాలు తగ్గించుర్రి, మీరు ఏం చేయగలుగుతారో అది చేయరు, మళ్ళీ అధికారాలకు వస్తాము రాము అని చెప్పేసి ఆలోచించకుండా గత ప్రభుత్వం చేసినట్టుగానే మనం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు అందుకే కుసబెట్టిరు. మరి వాస్తవానికి మీరు ఒక మంచి ఆలోచనతోటి అన్ని సంక్షేమ పథకాలు జర సలవడగొట్టిరు, అది మంచిదే అనిపించింది నాకు కూడా. ఇచ్చుకుంటా పోతే అప్పులు అయితేనే ఉంటే ఇప్పుడు 8,19,000 కోట్ల రూపాయల అప్పులు ఉందట తెలంగాణ రాష్ట్రం. మరి మీరు దిగిపోయేసరికి ఎన్ని లక్షల కోట్ల అప్పులు చేస్తారు? ఈ అప్పులు చేయడం తగ్గించేసి అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీరు పోతున్న రూట్ బాగానే ఉంది. వీలైనంత వరకు ఈ రైతు భరోసా విషయంలో కూడా లిమిట్ పెట్టండి, తప్పు లేదు. చాలామంది రైతులు కూడా కోరుకుంటారు. మొన్నదాకా లిమిట్ పెడితే మీరు 4 ఎకరాలకైతే 4 ఎకరాలకి వేసిన లోన్లు పెట్టిర్రు, ఇప్పుడు 10 ఎకరాలకైతే 10 ఎకరాలకి వేసిన లోన్లు పెట్టేటోళ్ళు, మొత్తం అందరికి ఇస్తే ఇప్పుడు అందరికి ఇత్తురు అని చెప్పేసి మళ్ళీ కూడా లొల్లి పెట్టే అవకాశం ఉంది. సో ఏది ఏమైనా మెజారిటీ జనాల్ని ఎప్పుడు కూడా మనం సాటిస్ఫై చేయలేము.
ఏదో ఒక క్రైటీరియా ఎంచుకోవాలి. 10 ఎకరాల 15 ఎకరాల ఎంతో కొంత లిమిట్ పెట్టుకొని రైతు భరోసా అంతవరకే వేయడం అయితే మంచిదనే అభిప్రాయం కూడా కొంతమంది దగ్గర వినబడుతుంది. బట్ ప్రభుత్వం ఆలోచన సాగుయోగ్యమైన ప్రతి ఎకరానికి రైతు భరోసా ఇస్తామని ఇంతవరకు బాగానే ఉంది. కానీ సాగుయోగ్యమైన భూములకు కాకుండా కబ్జాలు చేసిన కబ్జా కోర్లకు, సాగుయోగ్యంగా భూములకు కూడా ఎక్కడ రైతు భరోసా పడి ఉంటుంటే పడుతున్నట్టయితే కనుక ఖచ్చితంగా అక్కడ కూడా మళ్ళీ వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. సో మీరు అది ఏమైనా ఉంటే మళ్ళీ మళ్ళీ కూడా మళ్ళీ ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి సాగుయోగ్యంగాని భూములకు రైతు భరోసా పడుతుందా లేదా అని చెప్పేసి కూడా ఎక్కడైనా కంప్లైంట్స్ వస్తే అవి తీసుకోండి. రైతులకు సపరేట్ సమస్యలా కాకుండా మీరు కూడా ఎక్కడికక్కడ రైతులు మీ మీ గ్రామాల చుట్టూ మీ మీ రెవెన్యూ పరిధిలో మీ దగ్గర ఎంపీటీసీలో సర్పంచ్గా చేసినోడో, ఎంపీపీలో, జెడ్పీటీసీలో, జెడ్పీ చైర్పర్సన్లో ఎవడో ఒకడు భూములు కబ్జా చేసినట్టుగా అయితే, కొండలు గుట్టలు కబ్జా చేసి అవి సాగుయోగ్యం కాని భూములు ఉన్నట్టుగా అయితే ఆ వాటి మీద కంప్లైంట్ చేయండి. రైతు భరోసా వస్తుందా లేదా ఫస్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర నుంచో ఎంఆర్ఓ ఆఫీస్ నుంచో ఆ డేటా తీసుకోండి. పలానా పలానా నాయకునికి ఈ సర్వే నెంబర్ సంబంధించి ఏమైనా వస్తుందా రైతు భరోసా, భూమి రికార్డు తొలగించరా లేదని చెప్పేసి. సో yudhishthira vaarta వేదికగా, మన YDnews వేదికగా మనం గతంలో చేసినటువంటి భూ కబ్జాలకు సంబంధించిన అనేక అంశాలలో మనం సక్సెస్ అయినాం. చాలా భూములకు రైతు భరోసా పడకుండా అయితే చేయగలిగినాం. అట్లనే ఎక్కడికక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాగుయోగ్యంగా భూములకు కూడా రైతు భరోసా పడకుండా మనం చేయగలిగితే మనం ప్రభుత్వానికి పైసలు మిగిలిచ్చినట్టు. మనం మన తండ్రికి ఖర్చు కాకుండా చూస్తే మిగిలిన పైసలతోటి మనకే ఏదో ఒక సంక్షేమానికి వాడతాడు. సో అట్లా తెలంగాణ రాష్ట్ర సర్కార్ దగ్గర పైసలు ఉంటే మన దగ్గర ఉన్నట్లు లెక్క. ఈ అడ్డమైన దరిద్రుల చేతులలో పోకుండా కబ్జాకోర్ల దగ్గరికి అనవసరంగా దుర్వినియోగం కాకుండా ప్రభుత్వం దగ్గర ఖజానా ఉంటే మన సంక్షేమం ప్రభుత్వం చూసుకుంటుంది. కాబట్టి ఆ దిశ కూడా పోరాటం చేయాలని కోరుకుంటున్నాను.